నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ ఇలవేల్పు దేవత ఉత్తరాన కొలువైయున్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి 60వ వార్షిక జాతర మహోత్సవాలు ఏప్రిల్ 5వ తేదీ నుండి అనగా శుక్రవారం ఉదయం ప్రారంభించబడును. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 6:30 నిత్య పూజా కార్యక్రమాలు పూర్తి చేసి అమ్మవారి గరగలు తీయబడును. గ్రామ దేవత శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం నుండి ఉదయం 9 గంటలకు 1008 మంది మహిళలచే శోభాయాత్ర ప్రారంభించబడును. శ్రీ గంగానమ్మ అమ్మవారు పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలు, చీర, సారె, మధుర పదార్థాలు, వివిధ రకాల పండ్లు తీసుకొని వచ్చి శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు శ్రీ నూకాలమ్మ అమ్మవారికి సమర్పిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు మనోజ్ శర్మ తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన వేంచేస్తున్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయ క్షేత్రం నందు ప్రతి ఏటా మనందరం కూడా జరుపుకునే కొత్త అమావాస్య ఉగాది వేడుకలంతా కూడా నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి 60వ వార్షిక జాతర మహోత్సవాలు 5/4/2024 శుక్రవారం రేపు ఉదయం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇందులో భాగంగా మొదటి రోజు అయినటువంటి మన గ్రామదేవత శ్రీ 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 గంగానమ్మ అమ్మవారి ఆలయం నుండి నూకాలమ్మ అమ్మవారి యొక్క ఆలయం వరకు 1008 సుమంగళీలచే, సప్త నదీ జలములచే, పాల పొంగళ్ళచే అమ్మవారు గంగానమ్మ అమ్మవారు నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క జాతర మహోత్సవ ప్రారంభానికి చీరా సారి ఇత్యాదులంతా కూడా సమర్పించి ఈ కార్యక్రమం అంతా కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీమూర్తులందరూ కూడా మీ యొక్క అభీష్టం నెరవేరడం కోసం గంగానమ్మ అమ్మవారి యొక్క ఆలయం నుంచి నూకాలమ్మ అమ్మవారి యొక్క ఆలయం వరకు మీరంతా కూడా మీ అభీష్టానికి తగ్గట్టుగా పాల పొంగళ్ళు కానీ, సప్త నదీ జలములు కానీ ఇత్యాది హరిద్ర కుంకుమ చందన తాంబూలాదులంతా కూడా శోభాయాత్రలో మీరంతా కూడా తెచ్చుకుని అమ్మవారికి సమర్పించి మీ యొక్క అభీష్టాన్ని అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతున్నాం. అందులో భాగంగా అందరూ కూడా స్త్రీమూర్తులందరూ కూడా పసుపు రంగు చీర కానీ లేదా ఎరుపు రంగు చీర కానీ చక్కగా మీరంతా కూడా ధరించి అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమంలో, శోభాయాత్ర కార్యక్రమంలో మీరు పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ వారు కోరుతున్నారు. శ్రీమాత్రే నమః.